Hi friends, welcome to my channel. ఏపీలో కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకున్న వారికి ఒక భారీ శుభవార్త అండి. బిగ్ అప్డేట్ అయితే వచ్చేసింది. మరి ఆ వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. అలాగే ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుందండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూసే వారికి ఒక పెద్ద గుడ్ న్యూస్ అనే చెప్పాలి. రాష్ట్రంలో త్వరలోనే కొత్త బియ్యం కార్డుల జారీ అయితే ప్రక్రియ ప్రారంభం కానుందండి. వచ్చే 2-3 రోజుల్లోనే ఈ ప్రక్రియ ప్రారంభమయ్యే అవకాశం అయితే ఉంది. ప్రభుత్వం ఇప్పటికే అన్ని రంగాల్లో కసరత్తును వేగవంతం చేసింది. ఈసారి ముందెన్నడూ లేనట్టుగా నూతన కార్డుల్లో QR code విధానాన్ని అయితే అమలు చేయడం విశేషం అండి. ఈ కొత్త విధానంలో బియ్యం కార్డుల్లో QR కోడ్ను ముద్రించడం ద్వారా అవి మరింత సాంకేతికంగా అది ఆధునీకృతంగా పారదర్శకంగా ఉండేలాగా చర్యలు అయితే తీసుకుంటున్నారు. QR code సాయంతో కార్డు వివరాలను స్కాన్ చేసి తక్షణమే లబ్ధిదారుల సమాచారం గుర్తించే వీలైతే ఉంటుంది. దీంతో పాటు ఇది నకిలీ కార్డులను అరికట్టడంలో కీలకంగా మారనుందండి. ఇప్పటి వరకు కొత్త కార్డుల జారీకి దరఖాస్తులు అధికారులు అయితే అందుకున్నారు. వీటిలో ఇంటి చిరునామా మార్పు, అలాగే కుటుంబ సభ్యుల జోడింపు లేకపోతే తొలగింపు, ఇక వయస్సు, ఆధార్ వివరాల సవరణ, వృత్తి లేదా ఆదాయ స్థాయిలో మార్పులు వంటివి అయితే ఉన్నాయండి. రెవెన్యూ అధికారులు ఇప్పటికే ఈ దరఖాస్తులన్నింటినీ పరిశీలించి అర్హతలను పరిశీలించి వెంటనే ఆమోదిస్తున్నట్లు అధికార వర్గాలు అయితే వెల్లడించాయి. ఇక కొత్త కార్డుల ముద్రణ పూర్తయిన తర్వాత వాటిని గ్రామ వార్డు సచివాలయాల ద్వారా పంపిణీ చేసే కార్యక్రమం అయితే చేపడుతున్నారు. ఈ ప్రక్రియలో భాగంగా స్థానిక సిబ్బందికి ఇప్పటికే శిక్షణ కూడా ఇచ్చారండి. అభ్యర్థులు తమ దరఖాస్తు స్థితిని తెలుసుకోవడానికి స్థానిక సచివాలయాల్లో సంప్రదించవచ్చు. అంటే మీరు ఇంతకుముందు అప్లికేషన్ ఇచ్చారు కదా, దాని అంటే ఎక్కడ దాకా అప్లికేషన్ కంప్లీట్ అయిందా లేకపోతే ఏమైనా పెండింగ్ ఉందా అనేది మీరు మీ దగ్గరలోని సచివాలయాల్లో అయితే సంప్రదించండి. ఇక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.